Tirumala శ్రీవారిని వీఐపీ విరామ సమయంలో హిందూపురం MP Gorantla Madhav దర్శించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో ఆయనకు వేద పండితులు వేదాశీర్వచనం అందించారు. ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల ఎంపీ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని స్వామివారిని ప్రార్థించినట్టు చెప్పారు. తాను వైసీపీలోనే ఉంటానని, ఎక్కడి నుంచి పోటీ చేయాలో పరిశీలిస్తారని మాధవ్ తెలిపారు.
జరిగింది. ఇంత రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, రాష్ట్రంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా ముందుకు సాగాలి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అని దేవుణ్ణి మొక్కుకోవడం జరిగింది. ఇదంతా కూడా రకరకాల మీడియాలో రకరకాల పుకార్లు చక్కర్లు కొడుతుంటాయి. దాన్ని ఎవరు కూడా నమ్మాల్సిన అవసరం లేదు. నేను పార్టీ మారాల్సిన అవసరం అంతకంటే లేదు. చూద్దాం, వెయిట్ అండ్ సీ. ఇంకా డిస్కషన్ గోయింగ్ ఆన్. దర్శనం చేసుకోవడం జరిగింది. ఇంత రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, రాష్ట్రంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు తావు లేకుండా ముందుకు సాగాలి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అని దేవుణ్ణి మొక్కుకోవడం జరిగింది. ఇదంతా కూడా రకరకాల మీడియాలో రకరకాల పుకార్లు చక్కర్లు కొడుతుంటాయి. దాన్ని ఎవరు కూడా నమ్మాల్సిన అవసరం లేదు. నేను పార్టీ మారాల్సిన అవసరం అంతకంటే లేదు. చూద్దాం, వెయిట్ అండ్ సీ. ఇంకా డిస్కషన్ గోయింగ్ ఆన్. దర్శనం చేసుకోవడం జరిగింది. ఇంత రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, రాష్ట్రంలో.